Welcome to Rajaneethi. Andhra Pradesh ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా విజయానంద్ గారిని నియమించారు. విజయానంద్ గారు యాక్చువల్గా రేపు 31వ తారీఖుతో ఇప్పుడున్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు రిటైర్ అవుతున్నారు. ఆయన తర్వాత సీనియారిటీలో మొదటి స్థానంలో ఎర్రా శ్రీలక్ష్మి గారు ఉన్నారు. శ్రీలక్ష్మి గారు యాక్చువల్గా ఆవిడ మీద చాలా కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి. గతంలో జైలుకు కూడా వెళ్ళారు. కాబట్టి ఆవిడని పరిగణలోకి తీసుకోలేదు. జగన్ అనుకూల అధికారినిగా కూడా ముద్ర ఉంది ఆవిడకి. తర్వాత సీనియారిటీలో రెండో స్థానంలో అనంతరామ్ గారు ఉన్నారు. మూడో స్థానంలో సాయి ప్రసాద్ గారు ఉన్నారు. యాక్చువల్గా ముందు నుంచి కూడా సాయి ప్రసాద్ గారి పేరు వినిపించింది. ఈయన జలవనరుల శాఖలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు, ఈయనకే ఇవ్వచ్చు అని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు విజయానంద్ గారు వచ్చేసి సీనియారిటీలో ఏడో స్థానంలో ఉన్నారు. అంటే ఆయన ముందు ఆరుగురు సీనియర్లు ఉన్నారు. ఏడో స్థానంలో ఉన్న విజయానంద్ గారిని ఇప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని చేశారు. అయితే ఇక్కడ సాయి ప్రసాద్ గారికేమో సర్వీస్ ఇంకా ఉంది, విజయానంద్ గారేమో నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లోనే ఎప్పుడో రిటైర్ అవుతారు. సో అందుకని ఈయన రిటైర్ అయ్యాక సాయి ప్రసాద్ గారికి ఇస్తారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. దానికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరిని పిలిచి మాట్లాడారు. వీళ్ళిద్దరు కూడా, ఇద్దరు అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా మెలిగారు. ఆ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. ముఖ్యంగా విజయానంద్ గారు అయితే జగన్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలన్నింటిలోనూ విజయానంద్ గారు చాలా కీలకం. అదానీ, షిరిడి సాయి కంపెనీలతో వివాదాస్పద ఒప్పందాలు చేసుకుంది ఈయన హయాంలోనే. అలాగే ఈ ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు, స్మార్ట్ మీటర్ల కొనుగోలు, బొగ్గు కొనుగోలు, వీటన్నిటిలో కూడా చాలా అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చినాయి. స్మార్ట్ మీటర్లు చాలా ఎక్కువ ధరకు తెలంగాణలో పక్క రాష్ట్రాల్లో ఉన్న ధరల కంటే కూడా డబల్ రేట్లకి ఫైనలైజ్ చేశారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. దాని మీద తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రమైన విమర్శలు గుప్పించింది. అధికారంలోకి వచ్చాక శ్వేతపత్రం కూడా వేశారు. సో అప్పుడు వీటన్నిటిలోనూ కీలకంగా వ్యవహరించింది ఈ విజయానంద్ గారే. అలాంటి విజయానంద్ గారిని ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా నియమించడమే చాలా ఆశ్చర్యంగా ఉంది. అలాగే ఇంకో కీలకమైనది ఏంటంటే సెకీ ద్వారా విద్యుత్ కొనుగోలు, అదాని విద్యుత్ కొనుగోలు ఒప్పందం కూడా, దానిలో కూడా విజయానంద్ గారిది కీలక పాత్ర. ఈ వ్యవహారంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి 1750 కోట్ల రూపాయలు లంచాలు అందినాయని చెప్పి అమెరికా కోర్టులో అభియోగాలు మోపారు. అదాని మీద కేసు నమోదు కూడా చేశారు. దీనివల్ల వచ్చే 25 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద విద్యుత్ ఛార్జీల రూపేణా అదనంగా 1,00,000 కోట్ల రూపాయల భారం పడబోతా ఉంది. ఆ రోజున ఒప్పందం కుదిరినప్పుడు ఇదే విజయానంద్ గారు ఇది ఒక ట్రెండ్ సెట్టర్ అన్నాడు. దేశంలోనే ఎక్కడా ఇలాంటి ఒప్పందం జరగలేదన్నారు. అంటే ఆ ఒప్పందానికి మద్దతుగా మాట్లాడారనమాట. ఇప్పుడు ఆ ఒప్పందమే వివాదాస్పదమైంది. దీన్ని రద్దు చేసుకోవాలన్న డిమాండ్లు ఉన్నాయి.
రద్దు చేయకపోగా ఆ ఒప్పందంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తిని ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా నియమిస్తున్నారు అంటే ఇక రద్దు చేసే ఉద్దేశం ఉండదేమో అనుకోవాలి. అంటే ఈయన నియామకం వెనకాల కొన్ని కంపెనీలు ఒత్తిళ్లు ఉన్నాయి, కొన్ని కంపెనీలు రికమెండ్ చేసినాయి, సిఫార్సు చేసినాయి అనే కూడా ప్రచారం జరుగుతోంది అధికార వర్గాల్లో. ఏదైనా కానీ ప్రజల్లో అయితే రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి. ఇలాంటి అధికారికి ప్రయారిటీ ఇవ్వడం మూలంగా ఏంటంటే అనేక ఆరోపణల నుండి జగన్మోహన్ రెడ్డి హయాంలో అవకతవకల ఒప్పందాలన్నిటికీ బాధ్యుడైన వ్యక్తి, రేపు ప్రజల మీద భారం పడబోయే ఒప్పందానికి కారకుడైన వ్యక్తి ఇవాళ సీఎస్గా వస్తున్నాడు అంటే అది రాంగ్ సిగ్నల్స్ వెళ్ళే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.